లో అన్నీ కల్పిద్దామని చూస్తున్నారు. బట్టలు కొనియండి, ఆహారం కావాల్స్తే ఎంత కావాల్స్తే అంత ఇవ్వండి, ఎంజాయ్మెంట్ కావాలంటే ఇవ్వండి, అన్నీ చేయండి. చదువు మాత్రం వాళ్ళని నేర్చుకొని. చదువు రాకపోతే నీకెందుకు రాలేదని అడగండి, నీకెవరు చెప్తున్నారని అడగొద్దు. క్లాసులో అందరికి అదే టీచర్ చెప్తారు. 6 సబ్జెక్ట్స్ 7 సబ్జెక్ట్స్ జరిగేటప్పుడు చదువును కూడా పేరెంట్సే ఇచ్చేద్దామని ట్రై చేస్తున్నారు. It's my personal experience from past 25 years. అది ఇంకా ఎక్కువైపోతుంది. చదువును కూడా మేమే ఇచ్చేయాలి వాళ్ళకి. ఏంటి, వాడు కష్టపడకుండా ఏమీ ఇది కాకుండా by putting force on the principal and teachers. Yes, they have to capture, they have to grab, they have to learn, they have to do hard work. వాళ్ళు కష్టపడాలి, నేర్చుకోవాలి. అర్థం కాకపోతే ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలను అడగాలి, 10 సార్లు అడగాలి, నేర్చుకోవాలి. కానీ మార్క్స్ రాలేదు ఏంటంటే నాకు అది కూడా మనమే ఇద్దామని ట్రై చేయాలి. మనం ఇస్తాం. ఎలా అంటే ఫీజులు కడతాం. నెక్స్ట్ మనమైతే మనకు అసలు బడి టైం కూడా వాచ్లు ఉన్నా లేకపోయినా కూడా అందరూ వెళ్తూ ఉంటే గడప దాటి బ్యాగ్ మనం వేసుకొని పాఠశాలకు మనం వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు గుమ్మం ముందు దించితే లోపలికి రావడానికి మళ్ళీ ఏదో ఒకటి కొనిస్తే కానీ రానటువంటి పరిస్థితికి తీసుకొచ్చేసారు పిల్లలు. సుదూర ప్రాంతంలో పాఠశాల ఉన్నా కూడా మనం ఇంట్లోంచి గడప మనంతటా మనం దాటి బ్యాగ్ వేసుకొని పుస్తకాలు వేసుకొని బడిని వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళం. కరెక్టా కాదండి నేను చెప్పేది? నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో నుంచి చదువుకున్నాను. అక్కడి నుంచి ఎక్కడ దాకా తీసుకొచ్చామంటే గుమ్మం దగ్గర దించినా కూడా ఏదో ఒకటి ఇస్తే కానీ లోపలికి వెళ్ళను, నేను బడికి వెళ్ళాలంటే నాకు ఇది కావాలనే స్థాయికి తెచ్చి అలా అలా తీసుకొచ్చి సంవత్సరానికి ఒక రోజు జరిగేటువంటి పాఠశాల కార్యక్రమంలో కూడా వాళ్ళకున్న కొద్దిపాటి భయం ఉపాధ్యాయులంటే అది పోయేటట్టు గ్రోన్ అప్ చిల్డ్రన్కి మీరు మొబైల్స్ మా ముందే ఇచ్చేస్తే what can we do? Government school నుంచి చదువుకున్నాను. అక్కడి నుంచి ఎక్కడ దాకా తీసుకొచ్చామంటే గుమ్మం దగ్గర దించినా కూడా ఏదో ఒకటి ఇస్తే కానీ లోపలికి వెళ్ళను, నేను బడికి వెళ్ళాలంటే నాకు ఇది కావాలనే స్థాయికి తెచ్చి అలా అలా తీసుకొచ్చి సంవత్సరానికి ఒక రోజు జరిగేటువంటి పాఠశాల కార్యక్రమంలో కూడా వాళ్ళకున్న కొద్దిపాటి భయం ఉపాధ్యాయులంటే అది పోయేటట్టు గ్రోన్ అప్ చిల్డ్రన్కి మీరు మొబైల్స్ మా ముందే ఇచ్చేస్తే what can we do? అందుకే ఇవన్నీ చెప్తున్నా, స్పీచ్ ఇవ్వను అసలు ఇప్పుడు, ఎందుకంటే చాలా సమయం తక్కువ ఉంది. కానీ గ్రౌండ్ సీసీ కెమెరా ఆన్ చేసుకొని చూస్తుంటే phone, all are taking selfies and everything. What is that? క్షమించండి తప్పు మాట్లాడితే, చెప్పకపోతే తప్పు అవుతుంది నాది. Children, you don't have the respect on the school. స్కూల్లో తీసుకోకూడదని మీకు కూడా తెలియాలి కదా బాధ్యత. It is 100% wrong. ఓకేనా? ఎంజాయ్ చేద్దాం, తప్పులేదు, కానీ ఇలాంటివి చేయొద్దు. Thank you.